సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధికి తాము కట్టుబడి ఉన్నామని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి స్పష్టం చేశారు. ముత్తుకూరు మండల కార్యాలయంలో అదాని కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం సమకూర్చిన 4 వాహనాలను ఆయన పంచాయతీలకు అప్పజెప్పారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ అదానీ పోర్ట్ CEO Jagadish Patel బృందం ఈ ప్రాంతాభివృద్ధికి చూపిస్తున్న శ్రద్ధ అభినందనీయమని అన్నారు. ముఖ్యంగా 1200 మంది యువతకు శిక్షణ ఇచ్చేలా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయడం శుభ పరిణామమని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో స్కిల్ డెవలప్మెంట్ను నిర్లక్ష్యం చేశారని, కూటమి ప్రభుత్వంలో మళ్లీ దానికి పూర్వ వైభవం తీసుకొస్తుందని చెప్పారు.
ఉన్న అధికారులు, పెద్దలు, నాయకులు అందరికీ, అట్లాగే వేదిక మీద ఉన్న సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. అలాగే అదానీ కృష్ణపట్నం ముత్తుకూరు
సెక్రటరీ చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు 32 థర్మల్ ప్లాంట్స్కి క్లియరెన్స్ ఇచ్చేశారు.
స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజో శం నో జనాయ ప్రజాపతిశ్చరతి గర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరాశపత్యో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూప నిర్య ఇలస్పదే సమిత్యసే సనోవసూన్యాధార సంగశత్రు సంవాదధ్వం సంవో మనాంసి జానత దేవా ప్రసాదకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సుముఖస్య ఏకదంతస్య కపిలో గజకర్ణికః లంబోదర.
Patnam port ఈరోజు ఫోర్ వెహికల్స్ రెండు పంచాయతీలకి హ్యాండ్ ఓవర్ చేశారు. ఆ పంచాయతీల మేనేజ్మెంట్లో ఒకటి శానిటేషన్కి, ఒకటి పిల్లల్ని స్కూల్కి వదిలిపెట్టేదానికి, అది కూడా గిరిజన పిల్లలు కానీ ఎస్సీ పిల్లలు కానీ దూరం నుంచి పోయే వాళ్ళకి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ సైడ్ డ్రైన్స్కి 2.6565 crores, 2,65,00,000 phase 1 కింద R&R colony start చేశారు. బరియల్ గ్రౌండ్ శ్మశాన వాటికి 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. సోలార్ లైటింగ్కి 1,19,00,000, 345 లైట్లు శాంక్షన్ చేశారు. మినీ స్టేడియంకి ఫస్ట్ ఫేజ్ 24 లక్షలు ఖర్చు పెడుతున్నారు. డంపింగ్ యార్డ్కి 30 lakhs ఖర్చు పెడుతున్నారు. కృష్ణపట్నం పంచాయతీ కూడా 2 వెహికల్స్ ఇవ్వటం కాకుండా వాటర్ ప్లాంట్ డెవలప్మెంట్, తుఫాన్ షెల్టర్ ఆల్టరేషను, అట్లే హై స్కూల్లో కంప్యూటర్ క్లాసు, లైబ్రరీ ఏర్పాటు, సోలార్ స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు చేయటం, మహిళలకి కుట్టు శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయటం, ఇవన్నీ కృష్ణపట్నం అదానీ పోర్ట్ ఆయన CEO Jagadish Patel గారి ఆధ్వర్యంలో మా టీం, వాళ్ళ టీం అందరు ఉన్నారు. వాళ్ళందరూ అదే దాంట్లో రాజేష్ రంజన్ గారు చూస్తున్నాడు సిఎస్ఆర్, అట్లే రామ్ వేణుగోపాల్ గారు, ఆయన మురళీ గారు, సాంబశివరావు గారు, వీళ్ళందరూ దాన్ని మానిటర్ చేస్తున్నారు. నేనేమంటానంటే అన్నిటికంటే నా గుడ్ న్యూస్ ఏంటంటే లోపల క్యాంపస్లో 1200 మందికి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చే పరిస్థితి వచ్చిందంటే అది చాలా ఉపయోగం. ఎందుకంటే వైసీపీ గవర్నమెంట్ బిఫోర్ 19 మనం 2,30,000 మందికి ట్రైనింగ్ ఇచ్చాం, 42 సెంటర్స్ డెవలప్ చేసాం. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత టోటల్గా స్టాప్ చేసింది, స్కిల్ డెవలప్మెంట్ అనే దానికి ఫుల్ స్టాప్ పెట్టేసింది. ఇప్పుడు మళ్ళీ మన పోర్ట్లో జరుగుతుంది. నేను ఒక 2 ఎకరాలు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్కి గవర్నమెంట్కి అలాట్ చేయించేదానికి ఏర్పాటు చేశాం వెంకటాచలం. దానికి కూడా ఒక 3.8 క్రోర్స్ కావాల్సి వస్తుంది, అది కూడా వేరే విధంగా ట్రై చేస్తున్నాం. ఏదేమైనా ఈ కృష్ణపట్నం అండ్ ముత్తుకూరు గ్రామాలు దత్తత తీసుకున్నారు, అడాప్ట్ చేసుకున్నారు. కృష్ణపట్నం, అదానీ కృష్ణపట్నం పోర్ట్ వాళ్ళ యాజమాన్యం, వాళ్ళకి అదానీ గారికి కూడా, గౌతమ్ అదానీ గారికి వాళ్ళకి కూడా నేను ఈ పేద కుటుంబాల తరఫున అభినందన తెలియజేస్తున్నా. ఎస్టీ పిల్లలు స్కూలుకు పోవటమే కష్టం, అందుకోసం వాళ్ళు 2.5-3 కిలోమీటర్స్ పోయి మళ్ళీ బ్యాక్ 2.5-3 కిలోమీటర్స్ పోవటం అంటే చాలా కష్టం, ఆ బ్యాగులు తగిలించుకొని. ఈరోజు ఆ వ్యాన్ అరేంజ్ చేశారు, వాళ్ళు కంఫర్టబుల్గా స్కూల్కి పోయేదానికి ఒక అవకాశం వచ్చింది. మళ్ళీ ఆ పేద బిడ్డలు, ఆ ఫ్యామిలీస్ తరఫున కంపెనీకి, జగదీష్ పటేల్ గారికి నేను మనస్ఫూర్తిగా వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నా. వాళ్ళందరూ మీకు రుణపడి ఉంటారు.